జై శ్రీరామ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి. అందరూ బాగున్నారు అనుకుంటే మనం కూడా బాగుంటాము, అంతే కదండి. మేమైతే ఇదిగోండి చూడండి పులిహార చేస్తున్నామండి. ఇట్లా మాకు ఇక్కడ రామాలయంలో నేను దీపాలు పెట్టుకునేది పోస్ట్ చేస్తుంటాను కదండి అప్పుడప్పుడు. ఆ టెంపుల్లో అందరం కలిసి వనభోజనాల్లాగా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. అట్లాగే ఇప్పుడు కూడా చేసుకోవాలని అనుకున్నాము. ఇంకొకరికి ఒక్కొక్కరికి ఏదో ఒకటి ఆటంకం వస్తూ ఉంది. ఇంక ఈరోజైతే చేసుకోవాలని అందరం నిర్ణయించుకున్నామన్నమాట. నేను నేనైతే అంటే ఎవరు ఆర్డర్లు కాదు, ఎవరు చెప్పవసరంలా, మన ఇష్టం అండి అది. నేనైతే ఒక మూడున్నర కేజీ పులిహోరకైతే ప్రిపేర్ చేసి తీసుకెళ్ళానండి. ఒక వంద ప్లేట్లు, వంద గ్లాసులు ఏదో నాకున్నంతలో తీసుకెళ్దామని అనుకున్నాను. చేస్తున్నామండి. బాగా వచ్చిందండి పులిహోర. నిమ్మకాయ పులిహోర అండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. అంటే ఎప్పుడు బాగుంటుంది, బాగోదని కాదు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి భలేగా టేస్ట్గా వస్తుంది కదండి, అనుకోకుండా బాగా కుదురుతుంది. చూడండి ఎంత బాగుందో, ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా బాగా వచ్చిందండి. అందరూ ఒక్కొక్క ఐటము ఒక్కొక్కరు తెస్తున్నారనమాట. నేనైతే ఇలాగా నిమ్మకాయ పులిహోరనైతే ప్రిపేర్ చేసాం మా అమ్మ నేను కలిపి. చూడండి చాలా బాగా వచ్చిందనమాట. అది ఏంటంటే అట్లా బాగా మన గరిటెతో కన్నా అలా చేయి పెడితే బాగా వస్తుంది, అందుకని అలా కలిపాం. వేరేలాగైతే అనుకోవద్దండి. ఇదిగోండి అందరూ ఒక్కొక్క ఐటెం తెచ్చారండి, ఎవరికి తోచింది వాళ్ళు. మా అమ్మగారండి, అందరూ అక్కడ వచ్చిన రిలేషన్స్, స్వాములు అందరూ డైలీ వచ్చేవాళ్ళు, రాని వాళ్ళు, ఎవరైనా ఎవరు వచ్చినా అందరికీ మేమైతే సర్ది పెట్టేస్తామండి. చాలదు అని ఏముండదు, అందరికీ సరిపోద్ది. ఆకాశ దీపం పెట్టుకున్నాము. తర్వాత పంతులు గారు వచ్చారు, టెంకాయలన్నీ కొట్టేశారు. కార్యక్రమం అంతా బాగా జరిగింది. ఇంకా ఒక భజన కార్యక్రమంలా చేసుకోవాలని అక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారండి. భజన చేసే వాళ్ళైతే ఉన్నారు ఒక ఇరవై ముప్పై మంది. ఎప్పుడు చేస్తుంటారు శివాలయంలో, జ్వాలమ్మ టెంపుల్లో, రామాలయంలో చేస్తుంటారు. ఈరోజు కూడా జ కొంచెం అట్లా పెట్టుకుందాం భజన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అందరూ కూర్చొని భజన చేస్తున్నాము. హరినామ సంకీర్తన, శివయ్య పాటలు, రామయ్య పాటలు అన్నీ చాలా బాగా జరిగింది కార్యక్రమం. అందరిని అట్లాగా తీసామండి. కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు కదండి. ఇష్టం లేని వాళ్ళని మనం ఎందుకు తీయాలండి. ఇక్కడ కొంతమంది అయితే మమ్మల్ని తీ మమ్మల్ని తీ అంటారు, వాళ్ళని వరకే తీసాము. ఈయన మా వారండి, మా స్వామి మాల వేశారనమాట. ఈ మధ్యన భజన కార్యక్రమాలకు వెళ్తున్నారు కాబట్టి కొంచెం ఆయనకు తాళము అవి పాటలు పాడుతున్నారు. నాకైతే అంతగా ఏమి రావండి, ఏదో వస్తాయి చిన్న చిన్నవండి, పెద్ద సింగర్లు అయితే కాదండి. అందరూ ఎవరికి తోచినట్టు వాళ్ళు దైవనామస్మరణలో భజన చేసుకుంటా చక్కగా పాడుకుంటా కూర్చున్నామండి. ముఖ్యమైన వాళ్ళు వాళ్ళు భజన చేసేవాళ్ళు మాత్రం పాటలు పాడుతూ ఉన్నారు. స్పీకర్లు కొంచెం తాళాలు వేయటం అట్లా చేశారనమాట. మన అంత బాగా జరిగింది, అంత కార్యక్రమం అంతా అయిపోయింది. మనం తోచినట్టు మనకు వచ్చినట్టు ఏమి రాపోయినా శ్రీరామ ఏదో ఒక నామం జపించుకుంటూ కూర్చున్నాము. ఇంకా అక్కడ కార్తీక మాసం గురించి, అక్కడ భజన కార్యక్రమం గురించి బాగా చేశారు అని కొంచెం అట్లా స్పీచ్ ఇస్తున్నారు. తిరుపాలు గారు ఆయన పేరు. ఆయన ఆర్టీసీ రిటైర్మెంట్, ఆర్టీసీలో వర్క్ చేసి రిటైర్మెంట్ అండి. మా నాన్నగారికి కూడా కొంచెం ఫ్రెండ్, అక్కడ కొంచెం ఆ ఊరే. ఇంకా అక్కడ కొంచెం అలా స్పీచ్ ఇస్తున్నారనమాట. స్పీచ్లు బాగా ఇస్తారు ఆయన. కార్తీక మాసం గురించి, ఉదయాన్నే స్నానం గురించి, దానం గురించి, ధ్యానం గురించి అన్నీ మనకు కూడా తెలియవని కాదు, తెలుసు. అయినా సరే అలా కొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది కదండి. ఆ టాకింగ్ పవర్ అనేది అందరూ మాట్లాడలేం కదా. స్పీకర్ పట్టుకుంటేనే కొంతమందికి మనం వణుకు వస్తుంది, ఏం మాట్లాడాలని తడబడతాము. ఆయన అయితే బాగా కొంచెం స్పీచ్ బాగా ఇస్తారు, అలవాటు ఆయనకి. వేరే గుళ్ళో కూడా టెంపుల్లో కూడా చెప్తారు కాబట్టి అట్లా కొంచెం స్పీచ్ ఇచ్చారు. అక్కడ గుడి కట్టిన ధర్మకర్త గారి కొంచెం ఫీవర్ అనమాట, అందుకని పిన్ని గారు రాలేదు. అయితే అట్లా జరిగిందండి మా కార్యక్రమం. ఏదో కొంచెం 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 తెచ్చుకున్న అందరూ బాగానే జరుపుకున్నాము. ఎంత కొ ఎంత పిండి కొద్దీ రొట్టి అంటారు కదా, అట్లాగే అనమాట. అనుకున్న దానికన్నా బాగానే జనం వచ్చారు, బాగా చేసుకున్నాము. పూజా కార్యక్రమాలు బాగా జరిగినాయి. ఈ సంవత్సరానికి కార్తీక మాసంలో ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళు వచ్చారు, రాని వాళ్ళు రాలేదు. ఇక్కడైతే పూజా కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని మనమైతే బొట్టు కాటుకలు పెట్టి ఎవరిని మనం బతిమలాడబడలేదండి. ఆహ్వాన అందరూ ఆహ్వానితులే. వచ్చిన వాళ్ళు అందరూ ఐకమత్యంగా చేసుకున్నాము. రాని వాళ్ళు వాళ్ళ ఇష్టం అండి, మమ్మల్ని పిలవలేదు, మాకు రాలేదు, ఎట్లా అయితేనండి అడుగుతారనమాట కొంతమంది అయితే, అందరూ కాదు. వచ్చినప్పుడు అందరూ మనం మీరేం చేస్తారు మీరేం చేస్తారు కొంతమంది అడుగుతాము. లేదు మీరేం చేస్తారు మీ ఇష్టం, అది తెచ్చుకొని ఎంతో అంతో మనకుండిన దాంట్లో ఒక బెల్లం ముక్క ఒక అరటిపండు తెచ్చుకొని అక్కడ ఎవరిష్టం వాళ్ళది. గుళ్ళు అందరూ ఒకటేనండి. కులాలు మతాలు ఆస్తి అంతస్తులు అనేం లేదు. అందరూ ఐకమత్యంగా నలుగురు రాని, ముగ్గురు రాని, పది మంది రాని, ఇరవై మంది రాని బాగుంటే బాగుంటుందండి. ఎవరో ఒకరి వల్ల మాత్రం డిస్టర్బ్ అవ్వకూడదు కదండి. నేనైతే అలాగే అనుకుంటానండి. వచ్చిన వాళ్ళతో అందరితో నేను బాగా మాట్లాడతాను. నన్ను నాతో మాట్లాడిన వాళ్ళతో నేను అందరితో మాట్లాడతాను అనమాట. మీరు చూస్తున్నారు కదా నా వీడియోలు కానీ నేను చేసే అక్కడ కానీ ఏంటంటే మనం ఒకరు కూర్చున్నప్పుడు అక్కడ ఒక మనిషిగా కూర్చున్నప్పుడు అందరూ వచ్చినప్పుడు అందరితో మాట్లాడాలి. కొంతమంది మాట్లాడతారు, కొంతమంది మాట్లాడరు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారండి. దాన్ని మనమేం బ్లేమ్ చేయవలసిన అవసరం లేదు. ఎవరెవరి వ్యక్తిత్వం వాళ్ళది. అందరూ ఐకమత్యంగా ఉంటే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా రామయ్యని కోరుకుంటున్నాను. ఎటువంటి కల్మషాలు, తగాదాలు, కడుపులో కుళ్ళులు కుతంత్రాలు లేకుండా అందరూ బాగుండి ఉన్న పది నిమిషాలు చక్కగా మాట్లాడుకుంటూ సరదాగా గడపాలని నేను అందరినీ నవ్విస్తూ ఉంటానన్నమాట. అది నా పద్ధతి. ఇంకా స్పీచ్ ఇస్తానే ఉన్నారు. అప్పటికి వాళ్ళ మిస్సెస్ అంటున్నారు, తొందరగా కానివ్వండి, కరెంటు పోతుంది, ఇంకా భోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ముగిస్తానికి లాస్ట్లో చెప్తున్నారనమాట. కానీ బాగా ఇచ్చారు స్పీచ్, బాగా చెప్పారు, భజన బాగా జరిగిందండి. ఏదో అలా చెప్పలేని వాళ్ళు మనం చెప్పే వాళ్ళని చూసైనా కొంచెం వినాలనిపిస్తుంది కదండి. ఇంకా చెప్తానే ఉన్నారనమాట. మా పాప కూడా అలా గ్యాప్ లేకుండా అట్లాగే వీడియో రికార్డులో ఉంచేసిందనమాట. ఇంకైతే కార్యక్రమం అయిపోయింది, ఇంకా చాలేండి అని చెప్పి అందరం ఆపేసి కార్యక్రమాలు స్టార్ట్ చేశామండి. అందరూ తెచ్చిన ప పలహారాలు అన్నీ అందరూ తెచ్చినవి అందరం పంచాము. అందరూ ఒక తలా చేయి వేసాము. వచ్చిన వాళ్ళ వరకు, రాని వాళ్ళు వేరే విషయం అండి. అప్పటికే అడిగారంట వేరే వాళ్ళని, వాళ్ళు రాలేమన్నారంట. వచ్చిన వాళ్ళ వరకు చక్కగా చేశాము. చూడండి, ఇక్కడ పెద్ద ముత్తైదువుగా లక్ష్మక్క అంటారు ఆమెని, వాళ్ళ వారే ఇందాక స్పీచ్ ఇచ్చింది. ఆమె కూడా ఎవరేమన్నా ఎన్ని పట్టించుకోకుండా చక్కగా ఎవరి పనులు వాళ్ళండి. ఒకళ్ళు అన్నారని అందరం డిస్టర్బ్ అవ్వకూడదు. కొంతమంది అయితే అనేస్తారు, వెళ్ళిపోతారండి. ఎందుకంటున్నానంటే అండి, ఒకళ్ళ వల్ల అందరూ డిస్టర్బ్ అవ్వకూడదు కదా. గుడి అది, గుడి అందరిది, అవునా కదా? నేనేమన్నా తప్పుగా అంటే ఎవరైనా సలహా ఇవ్వండి, వాళ్ళ సలహా నేనైతే తప్పకుండా వింటాను. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు కానీ చెప్తే నేను వింటాను. ముందైతే స్వాములు కూర్చున్నారండి, అందరికీ పెట్టేశాము. అక్కడ భజనకు వచ్చిన ఆయన, అమ్మ అడిగి పెట్టండి, అడిగి ఇవ్వండి, అన్నాన్ని మాత్రం వేస్ట్ చేయొద్దని చెప్తున్నారు. ఏంటంటే మనం కొంచెం పెడితే కొంచెం అంటారండి, ఎక్కువ పెడితే ఎక్కువ అంటారు. కానీ వాళ్ళు బాగా చెప్పారు, కరెక్ట్ అండి అది. అన్నం పరబ్రహ్మం స్వరూపం. ఆ అన్నం కోసమే మనం ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని పాటలు పడినా, ఎన్ని పనులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎవరైనా సరే మోసాలు అన్నానని మళ్ళీ ఏమనుకోవద్దండి. చెప్తున్నానండి, చేసేవాళ్ళు చేస్తారు కదండి. అందరూ కష్టపడ్డే రావట్లా. ముందనేది పునాది అని ఉంటేనే తర్వాత దానికి పైన వేసుకోవటానికి అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళు సంపాదించి ఇచ్చిన దాన్ని కొంతమంది డెవలప్ చేసుకుంటారు, కొంతమంది అది కూడా సపోర్ట్ లేని వాళ్ళు కష్టపడి ఉన్న దాంట్లోనే పది రూపాయల్లోనే అన్నీ చేసుకుంటారు. కాబట్టి నేను అట్లా అన్నా, ఏ రకంగా సంపాదించినా కానీ మనం పొట్ట తిప్పల కోసమే, మన కడుపు కోసమే. అందరినీ నేను అనట్లేదండి, కొంతమంది మాత్రం. కానీ సగానికి సగం మంది అట్లయితే ఉన్నారు కదండి. లేరనైతే అనద్దు, కానీ ఉన్నారు గ్యారంటీగా. చూడండి, ఇదైతే మా రామాలయం టెంపుల్. ఎప్పుడు ప్రతి సంవత్సరం బాగా చేసుకుంటాం. ఎంత వర్షం కానీ ఎంత తుఫాను కానీ ఉన్న వాళ్ళ వరకు, వచ్చిన వాళ్ళ వరకు, తెచ్చిన వాళ్ళ వరకు ఎవరిష్టం వాళ్ళదండి. ఇంతసేపు మనం ఇట్లా మాట్లాడుతుందని బోరుగా అయితే అనుకోవద్దండి. చూడండి, అందరికీ అడిగి అడిగి అందరం ప్రతి ఒక్కళ్ళం వచ్చిన వాళ్ళందరం ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అందరం పెట్టాము. ఎవ్వరికి లోటు లేకుండా ఉన్న దాంట్లో అందరికీ సర్దేస్తాము. లాస్ట్లో మేము తింటాము. కానీ అందరికి కూడా చక్కగా సరిపోయింది. వంద ప్లేట్లు వంద గ్లాసులు తెచ్చామండి. కానీ ఒక పది ప్లేట్లే మిగిలినాయి. మరి ఇంకా దాన్ని బట్టి ఎంతమంది అయినా తిన్నారని మనం అనుకోవాలి కదా ఫ్రెండ్స్. తీసుకెళ్ళారు, ఇళ్ళకి కూడా తీసుకెళ్ళారు, చక్కగా అందరూ తిన్నారు. ఇంకా మీరు కూర్చోండి మేము పెడతాము అన్నారు. సరే అని మేమైతే కూర్చున్నాము.
నైట్ కదండి, కరెంటు పోద్దని గబగబా కార్యక్రమం చేస్తున్నాము. మాకు కొంచెం ఇక్కడ కరెంటు ప్రాబ్లం అండి, అందుకని చెప్పి అందరూ టకటకా భజనలు అయిపోయినాయి, అందరూ అయిపోయినాయి. చూడండి, ఈ అమ్మాయి కూడా ఇక్కడ వచ్చిద్ది అనమాట, డైలీ వస్తారు. వీళ్ళు ఒక ఫ్రెండు, వాళ్ళు స్వాములు, వెనక మా అమ్మగారు, అక్కడ ఇక్కడ అక్క వాళ్ళు, ఇళ్ళ దగ్గర వాళ్ళు, సందులో వాళ్ళు, పక్క సందులో వాళ్ళు, అందరం అండి కలిసిమెలిసి చక్కగా ఉంటాం. రా అక్క ఫోటో దిగుదామని చెప్పి ఇంకా బాగా దిగేవాళ్ళు. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది రాలేదనమాట. మా రిలేషన్స్ వాళ్ళు, ఇంకా బయట వాళ్ళు చాలామంది వచ్చేవారు. మా చెల్లెలు ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి కొంచెం ఊరెళ్ళి కుదరక రాలేదనమాట. చూడండి, అందరూ అక్క సరదాగా నవ్విస్తుందనమాట. లక్ష్మక్క తన పేరు ఇందాక స్పీచ్ ఇచ్చారు కదా, వాళ్ళ మిస్సెస్ పెద్ద ఆమె సరే అందరినీ చక్కగా నవ్విస్తారనమాట. అలా ఉండాలి ఎవరైనా సరే. కడుపులో ఏదన్నా ఉన్నాయండి ఎవరైనా సరే, పైకైనా కొంతమంది నటిస్తారు. అంటే అక్కకి అలా ఉందని మళ్ళీ అలా అనుకోవద్దండి. అక్క మనస్ఫూర్తిగా అందరినీ తమాషగా నవ్విస్తూ మాట్లాడిస్తూ అందరిని. కాకపోతే కొంతమంది ఈగోతో ఉంటారండి, కొంతమంది హోదాలు చూపిస్తారు. మేమైతే ఇక్కడైతే ఆ ఈగోలు ఆ హోదాలు ఏమీ చూపించమండి. అందరం కలిసికట్టుగా ఉంటాము. ఉన్న వాళ్ళ వరకు, కలిసిన వాళ్ళ వరకు అందరూ ఇష్టపడరు కదండి. అట్లాగా అక్క వచ్చి కొంచెం వడలు అలా పెడతా అందరినీ ఫోటోలు తీయనింది. అక్కకి బాగా ఇంట్రెస్ట్ అండి, అందరిని బాగా చూసుకుంటారు. తర్వాత పక్కన సునీత అని ఇక్కడ శెట్టి గారులండి, వాళ్ళు కూడా వచ్చారనమాట. ఆ అమ్మాయి ఫోటో దిగుదామంటే వచ్చింది. రండి అక్క అని చెప్పి పిలిచారు. అందరూ హాయ్ చెప్పి కార్తీక మాసం శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇంకా కొంతమంది అయితే రాలేదండి, పక్కన ఉన్నారు. వచ్చిన వాళ్ళ వరకు తీసా తీసామండి. రండి రండి అంటే ఎవరు రాలేదు. రాని వాళ్ళని ఇంకా మనం ఏం బతిమలాడతామండి. ఏదో ఫోటో ఒక వీడియో అలా లైఫ్ లాంగ్ అలా కొంచెం జ్ఞాపకాలుగా ఉంటాయని చెప్పి మేమైతే అందరినీ పిలుస్తామండి. వచ్చిన వాళ్ళు వచ్చారండి, రాని వాళ్ళు మేమేమనలేము. అక్కడ రిలేషన్ వాళ్ళ అక్క వాళ్ళ మనవడు కొంచెం అందరితో నవ్విస్తూ తమాషాలు చేశారు. చిన్నపిల్లల్ని వీడియోలో చూపించద్దు అంటున్నారు కదండి, కానీ పిల్లలు కదండి అట్లా వస్తున్నారని తీసాము. ఎవరు ఏమీ అపార్థం చేసుకోవద్దండి. యూట్యూబ్ వాళ్ళు ఎంతమందో పిల్లల్ని పెడుతున్నారు, కానీ మంచిగా ఉన్న వీడియోలో వాళ్ళ పిల్లల్నే టార్గెట్ చేస్తున్నారండి. చూడండి, మా మా వీడియోల్లో అక్కడక్కడే ఉంటారండి, ఏమనుకోవద్దండి. చూడండి, ఉన్న వాళ్ళ వరకు అందరం చక్కగా గ్రూప్ ఫోటోలు దిగాము. గ్రూప్గా తీయమన్నారు, తీసాము. నచ్చిన వాళ్ళు వచ్చారు. ఏదో అండి నాకు తెలిసినట్టు నేను మాట్లాడాను, తప్పుగంటే ఎవరు ఏమి అనుకోవద్దండి. మాకు పక్కన సౌండ్లు వస్తున్నట్టుంది, నాకు స్పీకర్లు అలాంటివి ఏమీ లేవండి. గాలి బాగా వస్తుంది, వెనకాల పొట్టేళ్ళు అవన్నీ పెంచుతారండి. అప్పటికి నేను డోర్స్ అన్నీ వేసినా కానీ ఇంకా సౌండ్ వస్తున్నాయండి. ఏమీ అనుకోవద్దండి. నా వీడియో కనుక నచ్చితే ఒక మంచి కామెంట్ చేయండి. మీలో కూడా ఎంతమంది ఇట్లాగా ఒద్దిగ్గా చక్కగా ఐకమత్యంగా చేసుకుంటారు, ఒక మంచి కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఒక కామెంట్ వల్ల మీ ఆస్తులు ఏమి కరిగిపోవండి. ఇంకంటే పంతులు గారు కూడా వచ్చేసి టెంపుల్ మూసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ టైం వాళ్ళకి అయిపోయింది. మేము అయ్యాక కూడా చక్కగా కూర్చొని కొంతసేపు లేట్ అవుద్దండి ఆ రోజైతే. అందరికీ అన్నీ పెట్టేసి లాస్ట్లో ఉన్నాయన్నీ మేమందరం తినేసి కొంచెం సేపు అలాగైతే మాట్లాడుకొని మళ్ళీ కొంచెం అట్లాగా ఫోటోలు వీడియోలు తీసుకున్నామండి. అందరం ఎవరికి తగ్గట్టుగా అలాగా నచ్చితే కనుక ఒక వీడియో చేయండి. అంతమంది చూస్తున్నారు కానీ ఒక్క కామెంట్కి ఏమవుతుందండి, ఒక లైక్కి ఏమవుతుందండి చెప్పండి. ఏదైనా సరే మనం చే మనకు చేయాలని ఉద్దేశం ఉన్నా చేయలేని అవకాశం లేనప్పుడు ఏదో వేరే వాళ్ళు చే నేననే కాదండి, ఎవరైనా సరే, నేను అంతే, వేరే వాళ్ళ వీడియోలు ఎవరో వాళ్ళు తెలియకపోయినా సరే వాళ్ళ షార్ట్లు చూసినా వీడియోలు చూసినా అలా చూసి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేసి వస్తానండి. ఏదో అదొక్కటే మనం చేయగలిగిందండి, అంతేనండి. వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వబడలేదు, అమౌంట్ చేయబ పే చేయబడలేదు, వాళ్ళనేం మనం నెత్తి మీద కూర్చోబెట్టుకోబడలేదు కదా. ఒక్క కామెంట్ ఒక లైక్, ఒక మంచి మనసున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఏమీ లేదండి. తెలిసి తెలియక నేనేమన్నా పొరపాటున ఒక మాట అంటే మాత్రం ఏమీ అనుకోవద్దు. భజన చేసేటప్పుడు అది తాళము నాకు రావట్లేదండి. నాకు ఎప్పుడో చిన్నప్పుడు చేసేదాన్ని కానీ అంత తాళాలు అవి నాకు గుర్తులేదండి. పక్కన వాళ్ళు ఇట్లా అట్లా అంటే అట్లా చేస్తున్నానండి, అంతేనండి. వేరేలాగా అయితే మీరు అనుకోవద్దు, ఎగతాళి చేయొద్దండి. తెలియని దాంట్లో చెప్పటం తప్పులేదు కదండి. నాకైతే రాదు నిజంగానే. అందరూ అక్కడ వచ్చినట్టు వేస్తున్నారు, ఎవరికీ రాదు నిజంగానే, భజన చేసే వాళ్ళకి తప్ప. అందరూ అలా ట్రై చేస్తున్నారు. అక్కడ మా ఇంటి దగ్గర అంగడి వాళ్ళు ఉన్నారు, కోమటి కోమటోళ్ళు, శెట్టిగారులు అంటారు కదండి. మళ్ళీ అలా అన్నానని పొరపాటున అనుకోవద్దండి, అట్లా వచ్చేస్తాయి ఫ్లోలు, అంతేనండి. కావాలని మనం ఎవరిని ఏమనం, అది మంచి మాటేనండి. అయితే శెట్టిగారులు కాశీ వెళ్ళారనమాట. ఒక ఇరవై దాకా తాళాలు తెచ్చారంట. వాళ్ళు ఏంటంటే భజన కార్యక్రమాల్లో పాల్గొంటారు, అందుకని ఆ అంకుల్ వాళ్ళు ఆ తాళాలు అవన్నీ కొనుక్కొచ్చారంట. తెచ్చి అందరికీ ఒకటి ఒకటి ఇచ్చి భజన అప్పుడు చేపిస్తారనమాట. అట్లయితే భజన కార్యక్రమాలు కూడా బాగా జరిగినాయండి. మళ్ళీ అట్లాగైతే బాగా భజన బాగా జరిగిందండి. తాళాలు వేస్తున్నారు, అందరూ మాట్లాడుతుంటే ఏంటంటే మాట్లాడుకుంటా ఉన్నామండి. అట్లా వీడియో మామూలుగా ఫ్లో అదే రన్నింగ్లో వెళ్ళిపోతే అట్లా వచ్చిందండి. ఏదో నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి. నాకైతే ఏ ఫెసిలిటీస్ లేకుండా ఏదో మామూలుగా నార్మల్గానే వీడియో తీస్తున్నాను అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. వీళ్ళిద్దరు బాగా ఇక్కడ ఊర్లో ఫ్రెండ్స్ అనమాట, బాగా సరదాగా ఉంటారనమాట, బాగా నవ్వుతా మాట్లాడతారు, ఇద్దరు చక్కగా నవ్విస్తారనమాట. వాళ్ళిద్దరు ఒక వీడియో తీయమని లక్ష్మక్క అంటే తీశానండి. ఆంటీ కూడా చక్కగా మాట్లాడతారనమాట. పెద్ద ముత్తైదువులు కదండి, వాళ్ళు అలాగుండి అలా మాట్లాడుతుంటే అందరికీ సందడిగా ఉంటుంది. పెద్దవాళ్ళు ఉంటే మనకు కూడా మంచిది కదండి. సరే అని చెప్పి తీశాను. ఆంటీ గారు ఏంటో మాట్లాడుతుంటే నవ్వుతున్నానండి. అందరూ ఓకే అండి. నచ్చితే కనుక అందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే ఇలాంటి వీడియోలే నా దాంట్లో ఉంటాయండి. నచ్చిన వాళ్ళు మర్చిపోకుండా ఒక కామెంట్ చేయండి. చెయ్యని వాళ్ళ కోసం చెప్తున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈ సంవత్సరం అయితే మా కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం ఇలా జరిగిందండి. ఇంకా చాలా వాళ్ళు చాలామంది లేరని మాకైతే ఆ లోటు ఉందండి. Okay friends, bye friends.